పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా నన్ను జోగిని, ఒకప్పుడు నన్ను జోగిని చేశారు. జోగిని చేసిన తర్వాత నేను సంఘంలో ఒక కైలా మహిళా సంఘంలో చేరాను. చేరిన తర్వాత నేను జోగిని జోగినిగానే చేరాను. మా సంఘమే జోగినీలు ఉన్నారు, మొత్తం పదిహేను మంది జోగినీల సంఘం చేరిన తర్వాత నేను ఖచ్చితంగా ఎట్లయినా కానీ సంఘంలో చేరాలని చేరాను. అప్పటికి జోగినిగా నాకు ఇద్దరు పిల్లలు, కానీ నన్ను జోగిని అంటున్నారు. నేను పెళ్లి చేసుకోవాలని ఒక సంకల్పంతో నేను పెళ్లి చేసుకున్నా. అదే ఊరు అబ్బాయిని, ఇంటర్మీడియట్ అబ్బాయిని చేసుకున్నా. నాకు ఇద్దరు పిల్లలు. ఒకప్పుడు ఐదు వేల నా పెళ్లికి జోగిని చేయడానికి కూడా ఐదు వేలు ఎవరు ఇచ్చేవాళ్ళు కాని పరిస్థితి. కానీ నేను జో సంఘంలో చేరిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నా పిల్లల కోసం, నా కోసం చిన్న సంఘం, గ్రామ సంఘం అందరు కలిసి ఒక ఐదు లక్షల లోను నాకు ఇవ్వడం జరిగింది. ఊరందరిని కొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు, ఒక ఊరంతా కొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు నేను బాధపడ్డానేమో కానీ ఇప్పుడు సంఘంలో ఒక లీడర్గా కార్యకర్త గుర్తిస్తున్న సంతోషపడుతున్నా. ఆ సంఘంలో కనీసం నా నా కొడుకుకి బిడ్డకి ఐదు లక్షల లోన్ తీసుకొని నా కూతుర్ని బిఎస్ నర్సింగ్ చేపించాను, నా కొడుకుని ఇంజనీరింగ్ చేపించాను. దానితో పాటు నాకు కొంచెం ఊపిరి పీల్చుకున్నా. మా సీఎం గారు కోడంగల్ నియోజకవర్గంలో నాకు చాలా కష్టం అనిపించింది. మా జోగినీలు ఐదు వందల మంది చనిపోయినారు, ఏం చేయాలో అర్థం కాక మా సీఎం అప్పుడు ఎమ్మెల్యే, కానీ తను ఎంత ఇబ్బందిలో ఉన్నా నా లెటర్ తీసుకొని అసెంబ్లీలో మాట్లాడితే ఈ యొక్క జోగిని దుర్మార్గమైన వ్యవస్థ పదమూడు వందల యాభై నుంచి ఆ వ్యవస్థ ఉంది, ఎవరు మాట్లాడలేదు. నాకు చచ్చిపోవాలనిపించింది. ఐదు వందలు చచ్చిపోతే నేనైనా బతకాలి, ఇక వేస్ట్ కదా అనిపించింది. కానీ ఒక్క అసెంబ్లీలో టైగర్ పులిలాగా మన సీఎం, అప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు సీఎం మాట్లాడితే ఈరోజు తెలంగాణ మొత్తంలో రాష్ట్రానికి ఇక్కడ ఉన్న మహిళలకి, మీ పెద్దలకి కూడా అందరికీ కూడా తల్లి పేరు వన్ థర్టీ నైన్ జీవో ఒక్క మాట ఒక్క అడుగు ఎన్నో జీవితాల్లో రాష్ట్రానికి వెలుగు నింపింది. వన్ థర్టీ నైన్ తల్లి పేరు తండ్రి పేరు ఇద్దరు సమానమైన చైతన్యం తీసుకొచ్చిన ఘనత మీకే దక్కుతుంది సార్. దానితో పాటు ఐదు వందల మంది చనిపోయినారు. జోగినీలకు భర్త పేరు తీసుకురమ్మన్నారు. అధికారులు కూడా ఏం చేస్తారు, జీవోలు అట్లే ఉంది అట్లే తెమ్మన్నారు. కానీ మీరు అసెంబ్లీలో ఒక జోగిని చరిత్ర ఒక పుస్తకం తీసుకొని అక్కడ మాట్లాడినరు. ఒక జోగిని దీ దీనగాత క్యాన్సర్తో బాధపడుతున్న ఆ జోగిని గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడితే నేను నిజంగా చచ్చిపోవాలనుకున్న నేను అసెంబ్లీ మాటలు విన్న తర్వాత బతకాలనిపించింది. అది ట్వంటీ సెవెన్ జీవో. ఈరోజు తెలంగాణ మొత్తంలో ఒంటరి మహిళల పెన్షన్ ఐదు వందల మంది చనిపోయిండ్రు. కానీ ఈరోజు మీ మూలాన రెండు లక్షల మంది ఒంటరి మహిళల పెన్షన్ తీసుకుంటున్నారు. నాకు ఇప్పుడు ఇంకా ఎక్కువ రోజులు బతకాలనిపిస్తుంది. దానితో పాటు ఇప్పుడు ఇక నేనైతే రోజు ముప్పై ఏళ్ళ నుంచి నా పోరాటం కొనసాగుతుంది. రోజు డబ్బులు ఇచ్చి పోతుంటే కానీ ఈ రోజు డబ్బులు బస్సులో పైసలు లేకుండా ఫ్రీ ప్రయాణం చేస్తున్నా.
దానితో పాటు ఇంకా కొన్ని రోజులనే త్వరలో శుభవార్త, మాకు ఫ్రీ అంటే ఐదు వందలతో సిలిండర్ కూడా వస్తుంది మనకి. ఇప్పటికీ ఉచిత ప్రయాణం, కరెంటు, ఈ సిలిండరు ఒక ఆరు వేల బెనిఫిట్స్ మేము తీసుకుంటున్నాం. ఎందుకంటే ఆ నమ్మకం, ఆత్మవిశ్వాసం మాకు వచ్చింది. దీనితో పాటు నేను కళా మహిళా సంఘం జోగిన్గా జాయిన్ అయినా, నా పిల్లల్ని మార్పు తీసుకొచ్చిన మా కలెక్టర్ గారు, డిఆర్డిఏ అందరి సహకారంతో నా తెలంగాణలోనే ఫార్టీ ఫైవ్ డేస్ మన తెలంగాణలో న్యూట్రిషన్ లేకుండా ఉన్నాం కాబట్టి nutrition rice rice mill Narayana Mahila Shakti rice mill పెట్టడానికి మా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ సహకరిస్తున్నారు. ఈరోజు నాలుగు కోట్ల అది కంపెనీ, కానీ మేము మీ చేతుల మీద ఇనాగ్రేట్ చేసి వంద కోట్లకు తీసుకురావాలని మా ఆశ, మా ఆకాంక్ష కూడా మీరు సహకరించాలని మా ఇది. ఇప్పుడు మేము ఒక ఎన్జిఓలో మూడు వందల గ్రామాల్లో జోగిని బాల వివాహాలు బాల కార్మిక వ్యవస్థ కాకుండా ఒక సైనికుల్లాగా, ఒక సైన్యంలాగా మేము ఇక్కడున్న మహిళలందరం కూడా కోడంగల్లో ఇక్కడ జాతరకు చేసేటప్పుడు ఆడమని కట్టి పైన తిప్పుతుండ్రి. అప్పుడున్న ప్రజాప్రతినిధులు, అప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ మాకు సహకరిస్తే ఇప్పుడు సిడే ఆగింది. ఆడమని కట్ట కట్టకుండా ఉన్నారు మన నియోజకవర్గంలో. ఈ ఘనత కూడా అధికారులకు అందరికీ, ఇక్కడున్న మహిళలు కూడా చాలా మంది సహకరించారు. అది కూడా ఆగిపోయింది. ఇప్పుడు ఆత్మగౌరవంతో అందరు పూజ చేసుకుంటున్నారు. దేన్ని కూడా మేము సంతోషపడుతున్నాము. సామాజిక తెలంగాణని బద్దలు గుర్తి చెప్పగలుగుతాం ఇప్పుడు. ఎందుకంటే ఒకప్పుడు ఆ విధంగా ఉన్నాం, ఇప్పుడు మాత్రం మంచి జాతరగా మనం పేరు తెచ్చుకుంటున్నాం కాబట్టి. అదేవిధంగా ఈరోజు మీరు ఈ మాకు సీఎంగా వస్తారని కలలు కూడా ఊహించాను. కలనా నిజం అంటే ఈరోజు మీ ముందరుండి మేము మాట్లాడుతున్నాం. మా మహిళలందరికీ ఒక ధైర్యం వచ్చేసింది. ఈరోజు ఏమైనా చేస్తాం, మన తెలంగాణలే పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి మీ అందరి అండదండలతో మేము ముందుకు ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు జోగిని లేని జిల్లాగా నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చట్టం వచ్చింది. ఒక వన్ మ్యాన్ కమిషన్ వేశారు. యాభై వేల కుటుంబాలు ఉన్నాయి. మీరు ఆదుకుంటే మేము చాలా కార్యక్రమాలు చేయడానికి ముందుంటాము. ముందుండి మేము ఏ పని చేసినా చేయడానికి సిద్ధమవుతామని తెలియజేస్తూ ఈరోజు మా మహిళలందరి తరపున సమైక్యలు మేమే బ్యాంకులు పెట్టే స్థాయికి ఎదుగుతామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పద్మమ్మ thank you.
ఇంకేం ఏం కోరుకుంటుండ్రమ్మా మీ జోగిని వ్యవస్థకు ప్రభుత్వం నుంచి ఏం మద్దతు కోరుకుంటుండ్రు?
సార్, మీరు భారత్ జో భారత్ జోడ
ఆ ఎల్ల ఆ ఎల్ల మీరు అడిగిన అసెంబ్లీలో మాట్లాడాలని కొడంగల్ ఇంటికి వచ్చి కలిసినావు, నాకు రిప్రజెంటేషన్ ఇచ్చిపోయినా, ఒక ఆమె క్యాన్సర్తో చచ్చిపోయింది, పెన్షన్ కూడా వస్తలేదని తెచ్చిచ్చినావు.
అవును సార్,
నాకు అసెంబ్లీలో మాట్లాడినా ప్రభుత్వంలో కదలిక వచ్చింది, అలా ఒంటరి మహిళల పెన్షన్ ఇస్తుండ్రు, మంచి జరిగింది.
అవును సార్,
ఆ ఎల్ల మనం ఎవరినో అడిగినాం, ఇవాళ మనమే ఇచ్చే స్థానంలో ఉన్నాం. పెద్దలందరూ ఇలా రాష్ట్రం అంతా ఇక్కడికి వచ్చింది.
thank Thank you sir, thank you sir.
ఇంకా మీకు మేలు జరగాలంటే ఏం చేస్తే ఉపయోగం ఉంటుందో చెప్పు, పెద్దలకు చెప్తే
మీరందరూ అక్కడ ఉన్నారు. భారత్ జోడో యాత్రలో భారతదేశం మొత్తం రాహుల్ గాంధీ దగ్గర నన్ను మాట్లాడించారు, మీరందరూ మాట్లాడించారు నన్ను. ఏమంటే వన్ మ్యాన్ కమిషన్ వేశారు సార్. పద్దెనిమిది జిల్లాల జోగిని వ్యవస్థ ఉంది. మన తెలంగాణలో యాభై వేల కుటుంబాలు ఉన్నాయి. ఒక కమిషన్ రిపోర్ట్ మా దగ్గర ఉంది. మా మేడం వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు మీకు ఇవ్వడానికి. మాకు అవకాశం, చిన్న అవకాశం, రెండు వేల లక్షల మందిని మార్చారు మీరు, మాకు దేవుడు. కానీ ఇక్కడ మా వాళ్ళు వచ్చి ఉన్నారు. ఆ కమిషన్ ఏం
తీసుకున్నమ్మా, కమిషన్ రిపోర్ట్ తీసుకున్నా. రఘునాథరావు గారి Commission report కూడా నా దగ్గర ఉంది.
thank you sir, thank you. వేయాలి కానీ చేయాలి, చెప్పాలి సార్.
దాని మీద ఏం చర్యలు తీసుకోవాలనో కూడా చీఫ్ సెక్రటరీ గారు చెప్పిన.
ఇంకొకటి, గతంలో మేము భారత్ జోడో యాత్రలో మేము చెప్పిన ఏంటంటే, గతంలో జోగినిలో కొంత బడ్జెట్ కేటాయించి బయటకు తీసుకొచ్చారు సార్. రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఎక్కడ ఇవ్వడం లేదు. మేము బయటికి రావాలంటే మాకు స్పెషల్ బడ్జెట్ ఉండాలి, కమిషన్లో ఉన్న రిపోర్ట్లు బయటికి తీసుకురావాలి. మా మహిళలందరూ కూడా పారిశ్రామికవేత్తలుగా చిన్న మినీ పరిశ్రమలు పెట్టడానికి మీరు సహకరించాలని. ఒక జోగినీలే కాదు, వెనుకబడ్డ సమగ్ర సర్వేలో మూడు లక్షల మహిళలు మిగిలిన్నారు. ఆ మూడు లక్షల మీద కాన్సన్ట్రేషన్ చేస్తే నిజంగా మేము జీవితాంతం రుణపడి ఉంటాం సార్.
స్టిచ్చింగ్ కూడా ఇచ్చినాం కదా సార్, అది కూడా మరి స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ స్కూల్ యూనిఫామ్స్ మళ్ళీ.
మూడు లక్షల మందికి మీరు మేలుకొల్పాలని నేను ఆశిస్తున్నా సార్.
ఇప్పుడు ప్రభుత్వం తరఫున ప్రభుత్వ పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ కాలేజీలలో పిల్లలకు బట్టలు కుట్టే ఇంతకుముందు ప్రైవేటు పెద్ద పెద్ద సంస్థలకు ఇచ్చేది. నేను మొన్న పోయినసారి ఆదిలాబాద్లోనే స్పష్టంగా చెప్పిన, పిల్లలందరూ బట్టలు కుట్టే వ్యాపారం మొత్తం మీకే అప్పచెప్పాలి వ్యవస్థలకు ఇవ్వడం ద్వారా.
Thank you sir.
ఎందుకంటే ప చేతి నిండా మీకు పని కల్పించాలన్నదే మా ఉద్దేశం. మీకు మంచి లేటెస్ట్ మిషన్లు ఇంకేం కావాలన్నా కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం ఉంటుంది. ఎవరెవరో పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు కాదు, గ్రామాలలో ఉండే ఆడబిడ్డలకు చేతి నిండా పని కల్పించాలా, వాళ్ళ పిల్ల చదువుల కోసం, వాళ్ళ కుటుంబ గౌరవంగా బతికేదానికోసం ఆర్థికంగా మీరు బలపడాలనేదే మా ఉద్దేశం. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ మహిళా సమాఖ్యలకు వీటి అన్నిటికి కూడా పావులా వడ్డీ కానీ ఆ తర్వాత సున్నా వడ్డీ కానీ మీకు ఇచ్చిండ్రు.
అవును sir,
ఈ పదేళ్ళలో మీకు ఎప్పుడు వడ్డించింది లేదు, వడ్డించింది లేదు, వడ్డించింది లేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ మార్పు తీసుకొచ్చి ఎక్కడ పోయినా నేను మన ఆదిలాబాద్లో పోయినా మొదట మొదట సంఘాలతోనే కూర్చొని మాట్లాడినా. ఇవాళ కొడంగల్కి వచ్చినా ఇన్ని వేల మంది వచ్చినా మీతోనే కూర్చొని మాట్లాడుతున్నా అంటే కుటుంబం బాగుపడాలి, కుటుంబం ఆర్థికంగా నిలబడాలంటే నగదు ఆడబిడ్డ చేతుల్నే ఉండాలి.
thank you sir.
ఇంటి ఆయన చేతులుంటే సాయంత్రం పోయి బెల్ట్ షాపులు ఇచ్చొస్తాడు, అవునా? ఆ వ్యవస్థ ఆ పరిస్థితి మారాలనే మీకు మీ చేతిలో పెత్తనం ఉండాలి, మీ చేతిలో నగదు ఉండాలనేది మా ప్రభుత్వ ఉద్దేశం. భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు తీసుకొని మీ సున్నా వడ్డీ విధానాన్ని పెద్ద ఎత్తున అమలు చేసి ఆడబిడ్డలను ఆదుకుంటాం, సంఘాలను అన్నిటినీ మళ్ళా బలోపేతం చేస్తాం. మీరు ఆశీర్వదించి మీరు అండగా ఉంటే ఈ ప్రభుత్వం మీ జీవితాలలో వెలుగు తీసుకొస్తుంది. మిమ్మల్ని లక్షాధికారులను గతంలో అన్నారు, ఇవాళ ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే మా లక్ష్యం.
లక్షకి ఇవాళ విలువ లేకుండా పోయింది, అవునా? లక్షాధికారి అంతకుముందు ఎవరో ఊరికి ఒక నలుగురు ఐదుగురు ఉండేది, ఆయన లక్షాధికారే అనేటోళ్ళు. ఇవాళ లక్షలకు పెద్ద లెక్క లేకుండా పోయింది. కాబట్టి అందుకే ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయాలి అంటే మీ సంఘాలను బలోపేతం చేయాలి, మీ సంఘాలను అభివృద్ధిలో భాగస్వాములను చేయాలి. ఈ ప్రాంతంలో చాలామంది మహిళా సంఘాలు కందులు కొంటారు. ఆ మధ్యలో ఒకసారి మీకు నష్టం వచ్చింది కందులు కొని కూడా, అవునా? మళ్ళా తేరుకోవడానికి మీకు చాలా సమయం పట్టింది. అందుకే ఐకేపీ ద్వారా మీరు కొనుగోలు కేంద్రాలు కానీ మీకు నగదు ఇవ్వాలని, మీకు బ్యాంకులో కూడా వడ్డీ వసతి అన్ని రకాలుగా మీకు లోన్ ఇచ్చే విధానాన్ని వడ్డీ లేకుండా మీకు ఇచ్చి మంచిగా మిమ్మల్ని నిలబెట్టాలనేది ఐకేపీ సెంటర్లు ఇంకా బలోపేతం చేస్తాం. రాష్ట్రం నలుమూలల ఏ పంటలు పండినా మీ ద్వారానే కొనుగోలు చేయడానికి చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా బట్టలు కానీ స్థానికంగా కుటీర పరిశ్రమలు లాంటివి ఏమేమి మీకు చేయగలమో మీరు ఆలోచన చేసి చెప్పండి. అధికారులు అందరు ఇక్కడ ఉన్నారు, చీఫ్ సెక్రటరీ గారు, మొత్తం రాష్ట్ర పరిపాలనా యంత్రాంగం అంతా ఇక్కడనే ఉన్నది. మీరు ఏం అడిగినా చెయ్యగలిగింది తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది, చేస్తుంది. మీ సారే ఇవాళ పెద్ద కుర్చీలు ఉన్నాడు, ఏం కావాలన్నా అందరు పిలిచి, నేను పెద్ద కుర్చీలు ఉన్నా సార్ వాళ్ళందరూ మన కొడంగల్ మీద దయదలిస్తేనే ఇవాళ ఐదు వేల కోట్ల రూపాయలు అక్కడ వరుసగా మనం అభివృద్ధి శిలాఫలకాలు వేసుకున్నాం. ఇవాళ మూడు వేలు దా మూడు వేలకు జీవో ఇచ్చిండు, ఇంకా మనం నీళ్లు పెరిగి ఇదవుతుంది. దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలతోని కృష్ణా జలాలు మనం తెచ్చుకోనికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు మనకు సంపూర్ణంగా సహకరించిండ్రు. దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలతోని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మనకు అన్ని రోడ్లు ఇచ్చిండ్రు. సారు దామోదర్ సారు మనకు మెడికల్ కాలేజు, వెటర్నరీ కాలేజు, పా నర్సింగ్ కాలేజు, అన్ని కాలేజీలను ఇవాళ మనకి ఇచ్చారు. ఇంజనీరింగ్ కాలేజు మనకు బడే చక్కగా లేకుండే, మన ప్రాంతంలో పిల్లలు చదువుకోవాలంటే ఏడికేడుకో పోయే పని ఉండే, తాండూరు పోవాలి, మహబూబ్నగర్ పోవాలి, నారాయణపేట పోవాలి, పట్నం పోవాలి, ఇట్లుండే. ఇవాళ అన్నీ కలిసి ఇంజనీరింగ్ కాలేజు, మెడికల్ కాలేజు, మహిళా డిగ్రీ కాలేజు, అన్ని కాలేజు, జూనియర్ కాలేజీలు అన్నీ ఎన్ని కావాలనో అన్ని వెటర్నరీ కాలేజ్, అన్ని కాలేజీలు ఇవాళ చదువుకోనికే రాష్ట్రం నుంచి నలుమూలల, మనం గతంలో చదువుకోవాలంటే రాష్ట్రం అంతా తిరగాల్సి వచ్చేది. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడున్న పిల్లలు కూడా ఇవాళ కొడంగల్కి వచ్చి చదువుకునేటట్టు ఇవాళ ప్రభుత్వం అన్ని అనుమతులు ఇచ్చారు. పెద్దలందరూ మన సంతోషంలో భాగస్వాములు కావాలని వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ కూడా గట్టిగా సపోర్ట్లతో మీరు స్వాగతం పలుకురు.
Thank you, thank you sir, thank you sir.